హాయ్ అండి. ఎన్నిసార్లు చేసినా మనకి చికెన్ కర్రీ రెస్టారెంట్ డాబా స్టైల్లో రావట్లేదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చికెన్ కర్రీ చేసుకోవచ్చు. గ్రేవీ సూపర్గా ఉంటుంది. చపాతీలేకి, రోటీలేకి, అలాగే రైస్లేకి కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఒక్కసారి అయితే ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకుని అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దానికి కావాల్సిన మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు, అంటే హాఫ్ కప్, మీ దగ్గర కొబ్బరి పొడి ఉందంటే హాఫ్ కప్ కొబ్బరి పొడి, ఒక ఆనియన్, ఒక టమాటో బాగా కట్ చేసుకొని అందులో వేసి మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి స్పైసెస్ వేయాలి. చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా ఇవంతా వేసి ఆనియను, చిల్లీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి బాగా వేపుకొని అవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని ఇందులో వేసేసి మసాలాని బాగా వేగనివ్వాలండి. మసాలా మాత్రం బాగా వేగితేనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం వేసేయద్దండి, తొందరపడి చేస్తే మాత్రం పచ్చి వాసన వస్తుంది, కర్రీ అస్సలు బాగోదు. కాబట్టి మసాలాని బాగా వేపండి. పచ్చివాసన పోయింది, నూనె మసాలా బాగా వేగిందని ఎలా తెలుసుకోవాలంటే నూనె పైకి తేలుతుందండి. ఎంచక్కా పైకి తేలినప్పుడు అప్పుడు మసాలా బాగా వేగినట్టు. అప్పుడు దాంట్లో కారము, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు అన్నీ వేసి బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇందులో వేసేసి బాగా మళ్ళీ మిక్స్ చేసేసి అందులో 1.5 గ్లాస్ కానీ 2 గ్లాసెస్ కానీ, మనకు గ్రేవీ ఎక్కువ కావాలి మేము రోటీలేకి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోండి. మాకు అంత గ్రేవీ అవసరం లేదు, మినిమంగా సరిపోతుంది అంటే 1.5 గ్లాస్ సరిపోతుందండి. గ్లాస్ వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 10 to 15 minutes బాగా బాయిల్ అవ్వాలండి చికెన్ కర్రీ. మినిమం మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రం కర్రీని ఉడకనివ్వండి. అందులోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసారంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఫైనల్గా చికెన్ బాగా ఉడికిపోయింది అన్న తర్వాత మనం చికెన్ మసాలా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. లేదు అంటే కొంతమంది ధనియాల పొడి, చెక్క, లవంగాలు, జీలకర్ర ఇలా అన్నీ పొడి చేసి పెట్టుకుంటారు కదండి, కారము, మిరపకాయలు ఇవంతా పొడి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఆ పొడి వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఆ పొడి అయితే చేసుకోండి. చిల్లీ, చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కొంచెం దొర దొరగా వేపించి పొడి చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అది ఏ కర్రీలేకైనా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ వీడియో చూస్తారు. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.